Hi friends, welcome back to our channel. ఈరోజు మనము కాంట్రాక్ట్ వర్క్లో పనిచేసే వాళ్ళ యొక్క జీవో గురించి పూర్తిగా తెలుసుకుంటాం. ఇందులో కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఆర్పిఎస్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ప్రకారము కనీస సమయ ప్రమాణం అంటే ఎంటీఎస్ పొడిగింపు కోసం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా ఈ జీవో ఇంగ్లీష్లో కూడా ఉంది, చూడండి. ఈ ఇంగ్లీష్లో ఉన్నటువంటి జీవోను మొత్తం తెలుగులోకి అనువాదించి ఈ వీడియో చేయడం అనేది మీకోసం ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. పొడిగించిన వేతనం అన్ని ప్రయోజనాల కోసం అన్నీ కలుపుకొని ఏకీకృత నెలవారీ చెల్లింపుగా ఉంటుంది. ఇతర అలవెన్సులు చెల్లించబడవు. వార్షిక గ్రేడ్ ఇంక్రిమెంట్లు మొదలైనవి ఏ రూపంలోనూ ఏ ఇతర పెంపుదల కనీస సమయ ప్రమాణానికి సమానమైన పేర్కొన్న ఏకీకృత నెలవారీ వేతనంపై అనుమతించబడదు. ఖాళీగా ఉన్న మంజూరైన పోస్టులకు వ్యతిరేకంగా నియమించబడిన కాంట్రాక్ట్ ఉద్యోగులకు కనీస కాలపరిమితి పొడిగింపు వర్తిస్తుంది మరియు ఆర్థిక శాఖలో ప్రభుత్వ సమ్మతితో నిర్దిష్ట ప్రభుత్వ ఉత్తర్వులుగా జారీ చేయబడ్డాయి. ఆర్థిక శాఖలో ప్రభుత్వ సమ్మతి లేకుండా జారీ చేసిన ఉత్తర్వు ద్వారా నియమించబడిన కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ఎంటీఎస్ వర్తించదు. ప్రభుత్వ శాఖలలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్న కన్సల్టెంట్, సలహాదారులు, ఓఎస్డీలు మరియు నిర్దిష్ట ఏకీకృత వేతనంపై నియమితులైన వారికి ఈ ఆదేశాలు వర్తించవు. అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేస్తున్న ఉద్యోగులకు ఈ ఉత్తర్వులు వర్తించవు. ఆర్థిక శాఖలో ప్రభుత్వ ముందస్తు అనుమతి లేకుండా కాంట్రాక్టు ప్రాతిపదికన తదుపరి నియామకాలు చేయరాదు. విచలనంలో ఏదైనా నియామకం కోసం నియామక అధికారులపై క్రమశిక్షణా చర్యలు ప్రారంభించబడతాయి. కాంట్రాక్టు ప్రాతిపదికన నిమగ్నమైన మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు. ప్రభుత్వ శాఖలు, విశ్వవిద్యాలయాలు మరియు సొసైటీలలో కాంట్రాక్టు ప్రాతిపదికన నిమగ్నమైన ఉన్న వివాహిత మహిళా ఉద్యోగులు మొదటి రెండు శిశు జననాలకు నూట ఎనభై రోజుల వేతనంతో కూడిన ప్రసూతి సెలవులకు అర్హులు. ఇద్దరు పిల్లల కంటే తక్కువ జీవించి ఉన్న ఉద్యోగుల విషయంలో ఈ షరతు ఇద్దరు పిల్లల కంటే తక్కువగా ఉంటారు చూడండి, వాళ్ళకి సడలించబడుతుంది. పేడెడ్ మెటర్నిటీ లీవ్ బెనిఫిట్ అనేది పైన పేర్కొన్న మహిళా ఉద్యోగులకు తీసుకునే వేతనానికి సమానంగా ఉంటుంది. కాంట్రాక్టు ఉద్యోగులకు ఎక్స్గ్రేషియా మంజూరు. ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల రూపాయలు మాత్రమే మరియు సహజ మరణానికి రెండు లక్షలు మాత్రమే చట్టబద్ధమైన వారసుడికి అందించబడతాయి. మరణించిన కాంట్రాక్టు ఉద్యోగులు విధి నిర్వహణలో మరణించిన వారు సర్వీస్లో ఉండగా విధిగా అనుసరించే విధానాన్ని ఎక్స్గ్రేషియా కోరుతూ దరఖాస్తును సంబంధించి మరణించిన కాంట్రాక్ట్ ఉద్యోగుల లీగల్ వారసుడు మరణించిన తేదీ నుండి మూడు నెలల వ్యవధిలోనే ఆ యొక్క సంబంధిత కార్యాలయ యూనిట్ హెడ్కు సమర్పించాలి. లీగల్ వారసు నుండి ఎక్స్గ్రేజియా మంజూరు కోసం దరఖాస్తు అందిన తర్వాత సంబంధిత administrative officer, drawing and disbursing officer ఈ విషయంలో పదిహేను రోజుల లోపల వ్యక్తిగత విచారణ జరిపి మరణాన్ని నిర్ధారించాలి. అంత విచారణ జరిగిన తర్వాత ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షలు మరియు సహజ మరణం సంభవిస్తే రెండు లక్షలు ఎక్స్గ్రేజియాగా మంజూరు చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఇంకా కొన్ని విషయాలు ఎవరి ద్వారా అయినా పూర్తిగా తెలుసుకోగలరు. Thank you for watching this video.